ఈరోజైతే హాఫ్ కిలో చికెను చేశానండి. చాలా సూపర్గా కుదిరింది. సింపుల్గా, చాలా సింపుల్గా చేశాను. తినబుద్ధి అయ్యేలా చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక 50 గ్రాముల ఆయిల్, పచ్చిమిరకాయలు ఒక 10 పచ్చిమిరకాయలు వేసాను. ఒక 3 ఉల్లిపాయలు వేసానండి. ఆ 3 ఉల్లిపాయలు వేసుకొని చక్కగా దూరగా గోధుమ కలర్ వచ్చేదాకా వేయించాలండి. వేయించుకొని ఒక 5 మినిట్స్ తర్వాత వేయించిన తర్వాత పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని తిప్పుకొని ఉల్లిపాయలు అయితే గోధుమ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. వేయించుకొని తిప్పుకున్న తర్వాత ఒక 50 గ్రాముల దాకా అల్లం వెల్లిపాయల పేస్ట్ అండి. ఒక 50 గ్రాములు అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసాను. అది కూడా తిప్పుకోవాలండి. కలుపుకొని చక్కగా అంతా కలుపుకొని అడుగంటకుండా చాలా చక్కగా తిప్పుకొని ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ చూడండి, అంత చక్కగా వేగింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగుతుంది. ఆ తర్వాత ముందుగా నేను హాఫ్ కిలో చికెన్లో పెరుగు ఒక 50 గ్రాములు, కారం ఒక 2 స్పూన్లు, ధనియాల పొడి కలుపుకున్నానండి. సాల్ట్ కూడా కలుపుకున్నాను. కలుపుకొని ఒక అరగంట ముందే నానబెట్టుకోవాలండి ఇది. అది కూడా వేసుకొని మంచిగా నూనెలోని అంతా కలిసేలా తిప్పుకోవాలండి. చక్కగా కలుపుకోవాలా. కలుపుకొని నూనె మొత్తం కలవాల, కలిస్తేనే బాగుంటుంది. మొత్తం అట్లా కలుపుకోవాలా. కలుపుకొని ఒక 5 మినిట్స్ హై స్పీడ్లోనే వేయించాలండి. హై స్పీడ్లోనే ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత అండి ఇది మళ్ళీ చూడండి, ముక్క అయితే 50% ఉడికింది. ఇప్పుడైతే నేను మళ్ళీ మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ తర్వాత 2 టమాటాకాయలు అండి, రెండే రెండే టమాటాకాయలు వేస్తున్నానండి. సన్నగా చిన్నగా తరుక్కొని వేసుకోవాలా 2 టమాటాలు అండి. వేసుకొని మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒక 5 మినిట్స్ ఆగి మళ్ళీ ఒకసారి తీసుకొని చూడాలండి. మళ్ళీ 5 మినిట్స్ చూస్తున్న చూడండి, టమాటాలన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడైతే ఒక 10 కరివేపాకు ఆకులండి, ఒక 10 కరివేపాకులండి. ఆ తర్వాత జీడిపప్పులు ఒక 10 అండి, ఒక 10 జీడిపప్పులు కూడా వేస్తున్నాను. కొంచెం అటు ఇటు కూర జరిపి నూనె మధ్యలో వేగాలండి. వేసాను. మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత అండి చూస్తున్నాను, మంచిగా టమాటాలు మొత్తం మగ్గిపోయినండి. మంచిగా నాదైతే ఫోన్ అండి, పాత ఫోన్ అండి, కెమెరా అయితే క్వాలిటీ ఉండదు. సేమ్ యాస్టీజ్కి ఇలాగే చేసుకోండి, మీకైతే సూపర్గా వస్తుంది కర్రీ. ముందుగా నేను బయట లైట్ వెలుతురులో తీసాకండి, అప్పుడు ఎలా ఉంది, బాగుంది కదా, అలాగే ఉంటుంది కర్రీ, కెమెరా క్వాలిటీ. ఇప్పుడైతే మసాలా అండి, యాలక్కలు లవంగాలు మసాలా వేసానండి. ఫస్ట్ నేను ధనియాలు, మంజీలకర్ర, కారం, పసుపు, ఉప్పు కలుపుకున్న, పెరుగేసి కలుపుకుని అరగంట ముందే పెట్టాకండి. ఇప్పుడు లాస్ట్లో గరం మసాలా వేసానండి. క్లైమాక్స్లో కొత్తిమీర అండి, కొత్తిమీర వేస్తున్నానండి. ఇప్పుడైతే బయటికి తెచ్చి చూపిస్తున్నాను కర్రీని, చూడండి ఎలా వచ్చిందో. లైట్ గ్రేవీలో కూర చూడండి, స్మార్ట్గా స్వీట్గా ఉంటుందండి. ఎందుకంటే పెరుగు ఒక 10 రూపాయలు పెరుగు ప్యాకెట్ కలిపాను చూడండి, తినగా.